తెలంగాణలో యువతకు కొలువులు అని ఒక వ్యాసం రాసిన ఇరవై ఐదు పేజీల వ్యాసం నేను ఎట్లనో అట్లా రాసి సార్కు పంపించిన.
ఇప్పుడు కవిత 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 చదవాలి ఇప్పుడు.
నువ్వు అయితే ఆ తెలంగాణలో యువత కవిత కొలువులు అనే వ్యాసాన్ని మొట్టమొదలు ప్రచురించేటట్లు చేసింది మన BS Ramulu సార్ గారు. మరి ఆ రకంగా సాహిత్యంలో నేను వ్యాసాలు రాసే విధంగా ప్రోత్సహించినటువంటి మా గురువు గారి పైన నేను రాసిన ఒక చిన్న కవిత మీకు వినిపిస్తా. ఆధునిక భారత సామాజిక తత్వవేత్త శ్రీ BS Ramulu గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. జన్మదినం అంటే కాలం పుస్తకంలో వయస్సు సంతకాన్ని చేయడం. జన్మదినాల పూలను కాలం దారానికి అల్లితేనే మనిషి జీవితం పూలదండై పరిమళిస్తుంది. జీవిత పుస్తకంలో అనుభవాలే అక్షరాలై వృద్ధాప్య జన్మదినాలు నూతన తరానికి పాఠమై బోధిస్తాయి, బతుకు సంగీతానికి సరిగమలవుతాయి. అలా BS Ramulu గారి జీవితం నాలాంటి ఎంతోమంది యువకులకు పాఠం. అయ్య నారాయణ, అమ్మ లక్ష్మీరాజమ్మల కలువ, బేతి శ్రీరాములు మాతాపితరుల చలువ, శ్యామల ప్రాణనాథుడు మిమ్ము కన్నవారు చేనేతలు నిరుపేదవారు, పాలబువ్వనిచ్చి ప్రేమతోడ పెంచినారు, పండితుణ్ణి చేసినారు. పోరు బిడ్డల పురిటిగడ్డ జగిత్యాల ఒడిలో ఉగ్గుపాలు దాగి ఊయల ఊగినాడు. పఠన పాఠనమునకు చురుకుదనము చలనముతో లేడిపిల్ల పరుగులెత్తినాడు. కండెల తిక్కుదీసి రాట్నాలు తిప్పి శాస్త్రకారుడు అయ్యాడు. కూలి చేసిన పేపర్ అమ్మినా కూలి చేసిన పేపర్ అమ్మినా కడుపు నిండని కాలమందున కుటుంబ పోషణ కొరకు కన్న తల్లితో బీడీలల్లి బతుకు పోరనే బండిని లాగిన జీవనయానం BS Ramulu. BS Ramulu గెలుచుకున్న జీవితం బతుకుకు బహువచనం. బతుకంతా మట్టి చెమట ఊయలలూగించిన తెలంగాణ మంచి మణికిరణం. BS Ramulu బాల్యము నుండే జ్ఞానం పుట్టుకకు నిర్వచనమైన బ్రహ్మజ్ఞాని, పూర్వజన్మ పూజితుడనగా జల్లు. అందుకే బీడీలు కుట్టిన చేతులే తెలంగాణ బతుకు వెతలను కథలుగా మార్చి తొలి తెలంగాణ బీసీ కమిషన్ చైర్మన్గా బీసీల బతుకు బండిని నడిపినాడు. అంతేకాదు, జీవితంలో అలల తాకిడికి తట్టుకొని అపజయాలనే అవరోధాలను అధిగమించిన అవిశ్రాంత శక్తి, ప్రవహించే జీవనది బేతి శ్రీరాములు కన్నవారి కలల బంగారు కొండ. ఊటలా ఉవ్వెత్తును రచన చేసి కలమే ఒక బలంగా కదిలినాడు. ఊటల ఉవ్వెత్తును రచన చేసి కలమే ఒక బలంగా కదిలినాడు. కలకాలము కాంతి అయి నిలిచినాడు. అక్షరాలతో ఆణిముత్యాలను సృష్టించినాడు. ఆకలితో అలమటిస్తున్న బతుకులను బతుకు పోరుగా చిత్రీకరించాడు. పాలు రాసి పరుల వ్యధల పాలు పంచుకున్నాడు. బతుకు పోరుతో యువతకు బతుకు పోరు నేర్పాడు. కథల మాగాణంలో కృషివలుడు, ప్రవహించే పాటకు చెలిమే విశాల సాహితీ సారథి. ప్రేమ అంటే ఏమిటి అని జవాబు చెప్పే తత్వం రాస్తూ స్వార్థంలోని డొల్లతనం చూపుతూ ప్రేమలోకం గెలుపు తెలుపుతూ సమస్యలంటూ సంఘాలంటూ బుద్ధుని తత్వమే సోషలిజం అంటూ నిరంతరంగా తర్కశాస్త్రాలను తిరిగి రాసినాడు. ఆధునిక భారతీయ సామాజిక తత్వవేత్తగా అవనియందు విస్తరించెను చూడు. తెలంగాణ మాగాణమున వెలయు మలయజంబు మధురం కమనీయం నిత్యం పఠనీయం కథలను రాసిన కథలబడి గురువు BS Ramulu. అంబేద్కర్ ఆశయంతో నవ సమాజ వికాసముకై తాపత్రయం, ఆట పాట మాటలతో బహుజన బాటల వికాసం, కవితా పుష్పాల వెదజల్లే కల్పతరువు, తత్వజ్ఞాన క్షీరం అందించే కామధేనువు బిఎస్ అనే తెలంగాణ అనకొండ ఇప్పెను పడిగే బేతి శ్రీరాములు మస్తకమంతా అయ్యను రత్నముల సంటి పుస్తకముల మడిగే. జీవితం అంటే ఏమిటి? బహుజన తత్వం, సామాజిక న్యాయం, సమగ్ర వ్యక్తిత్వ వికాసమును గాలి గిరకలు పెట్టి మానవాళి మెదడుకు తొడిగే. అతనిని కన్నవారు ధన్యులనిపిస్తారు. భరతమాత కాన్పు గొప్పదిరా అనిపించు. బిఎస్ వాణి నారాయణ లక్ష్మీరాజమ్మల మణి తెలంగాణకు బంగారపు గని. మెట్టపల్లి వంశజుండు శ్యామల మనోహరుండు బేతి శ్రీరాములు నామాంకితుడు. జగిత్యాల జన్మస్థలి, డీడీ కాలనీ బిఎస్ జీవనస్థలి, గృహమే పుస్తకస్థలి, బహు సూక్ష్మజ్ఞాని, బహుకార్య వ్రతశీలి, సంఘాలకు సహకారాలకు సన్నిహితుడు, పౌర సంబంధాలు అమోఘం, ఒక్కడే నిక్కువము సమస్తము కాచుచుండు, కోటి కోటి ప్రజానీకానికి మేటి BS Ramulu సారు మహాసాటి. జీవన ఇతివృత్తపు పునాది ఆలోచన కుదుళ్లను నాటిన మేటి, భారత ఉపఖండంలో దిక్సూచి, తులాభారం మించిన పనుల భారం, విశ్రాంతి లేని BS Ramulu సారు పాదం. తెలంగాణ తల్లి రూపశిల్పి బిఎస్ పుస్తకాలు తెలంగాణ ఉద్యమ చైతన్యంతో ఉగ్గుబువ్వ మొలక అలికినాయి. అధికార దాహాన్ని, దోపిడీ వ్యూహాల్ని, నీళ్లను నిధులను తరలించుకుపోతున్న అక్రమ వాటాలను ప్రశ్నించి మాటల గిర్మిట్లు దించి తూటాలు పేల్చినాయి. మన ప్రాంతం అడుగుపోయిన గుల్ల అవుతుందని కుల్ల కుల్ల ఇప్పి చెప్పినాయి. కళ్ళల్ని కళ్ళలు చేస్తున్నప్పుడు ఈ ఈ లొల్లిపోవాలంటే ప్రత్యేక రాష్ట్రమే దిక్కు అన్నాయి. కడుపులో కత్తెర్లు, నోట్ల బెల్లాల కపటాన్ని ఎత్తి చూపినాయి. మన రాష్ట్రం మనకు రావాలి, మన నీళ్లు మనకు బారుతాయి, మన కొలువులు మనం చేస్తామని విద్యార్థి పండిత పామర మేధావి నేతల నేతలకు గురువై ఉపదేశించినాయి. ఏది రాసినా ఏది పలికినా ముత్యాల ముగ్గు ముత్యాల ముద్దు. ఎంతో సాహిత్యం ముద్రితం, ఇంకను అముద్రితం. ఇందుగలడందులేడని సందేహము లేదు. నిర్వికారి నిగర్వి సూక్ష్మదర్శి స్థితప్రజ్ఞయోగి అయి కదలుచుండు. పల్లెపట్నాలు వాహనమున తిరుగు తెలంగాణ నారదుండు. సమాజమే అమిత ప్రాణము, రాత్రింబవళ్ళు అదే ధ్యానము. BS Ramulu గారి జీవితం ఒట్టి మొద్దు కాదు, అది మక్కేసిన కమ్మదనాల పండు. మనం ఏరుకున్న ఎల్లేరుగడ్డలు, నరుక్కున్న లాత ఈతగడలు, తెంపుకున్న జామకాయలు, మన్నొంచి అందుకున్న అల్లనేరళ్ళు, కాల్చుకున్న నల్లతాటి పండ్లు, జుర్రుకున్న జుంటి తేనెలు. అబ్బబ్బా, తలుసుకుంటే ఆయనను చదువుతుంటేనే జీవనం కొట్టుకునే తుర్తి. బతుకు పోరులోనే గెలిచి ప్రేమతత్వం మెల్ల మలిచి బిఎస్ అనే పేరుతోడా బిరుదులెన్నో దోచిన మీరు సాగిపోవు మీ బతుకు పయనం. సాహిత్య తిలకం దిద్దిన సామాజిక విప్లవకారుడా, మీ బతుకే ఓ పాఠశాల, మీ మాటే ఓ పాఠం. మీకెందరో ఊరూరా నాలాంటి శిష్యులు సమాజ సరోవరంలో వికసించి పద్మము మీరు సుగంధాలను వెదజల్లే రచనలతో స్ఫూర్తినిచ్చారు. పద్మశ్రీ పద్మభూషణ్ భ్రమరములు మీ మకరందమును ఆస్వాదించు సుదినము సత్వరమే రావాలి. మీలాంటి వారు తెలంగాణ పీఠభూమిలో జ్ఞానపీఠం ఎక్కాలి. శతకముకు పైగా గ్రంథముల రచయిత, శతకముల వారు శతాయుష్కుండు. మీ వంటి బోధకులు మరి మరి దుర్లభం. తీరిపోదు మీ రుణం. ఓ విజ్ఞానదాత, మీ చరణధూళికి వందనం, అభివందనం. నా కలమలిన అక్షరమాలతో జన్మదిన సందర్భంగా మీరెన్నో మీరు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని.